telangana రాష్ట్ర వ్యాప్తంగా భారీ నిరసన. గాంధీ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ల నిరవధిక సమ్మె. సో మీరు చూసుకుంటే సికింద్రాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ల నిరవధిక సమ్మె ప్రారంభమైపోయింది. అత్యవసర సేవలు మినహా ఓపీ, వార్డు విభాగాల వైద్య సేవలు నిలిపివేశారు జూనియర్ డాక్టర్లు. పలు డిమాండ్లతో ఇప్పటికే సమ్మె నోటీసులు కూడా ఇచ్చిన జూడాల గాంధీ ఆసుపత్రిలో సమ్మెకి శ్రీకారం చుట్టారు. ఆసుపత్రి బయట ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. సకాలంలో స్టైఫండ్, సూపర్ స్పెషాలిటీ సీనియర్ వైద్యులకు గౌరవ వేతనం, ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల భద్రత, నీటిలో పదిహేను శాతం రిజర్వేషన్ telangana విద్యార్థులకు కేటాయించడం, ఆసుపత్రిలో మౌలిక వైద్య సదుపాయాలు మెరుగుపరచడం, నూతన వసతి గృహాల నిర్మాణం చేపట్టాలని వారు డిమాండ్ చేస్తున్నారు. తమ సమస్యలు ప్రభుత్వం పరిష్కరించే వరకు నిరవధిక సమ్మె కొనసాగిస్తామని తెలిపారు. ప్రభుత్వాన్ని పలుమార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదని జూనియర్ డాక్టర్లు అసహనం వ్యక్తం చేశారన్నమాట. సో అందుకే వీరందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే కార్యక్రమం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు అందరూ కూడా అన్ని హాస్పిటల్లో ఇదే విధంగా నిరవధిక సమ్మెకి అయితే దిగుతున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.